డాక్యుమెంట్ తయారు చేసుకునే తర్వాత ఆ స్లాట్ బుక్ చేసుకునేటప్పుడే ఈ డాక్యుమెంట్లో ఉన్నటువంటి వివరాలు గతంలో మా ఆఫీస్లో కొట్టేది, తర్వాత పబ్లిక్ డాటా ఎంట్రీ సిస్టంలో బయట పబ్లిక్ కూడా కొట్టుకొని రావచ్చు, దాన్ని ఇండెక్స్ చేసుకొని రావచ్చు. ఇంతకుముందు ఏమో ఆప్షనల్ ఉండే, ఇప్పుడు కంపల్సరీ అయింది. డాటా అంతా తీసుకొని రావాలి. అది తెలిసిన వాళ్ళైతే పబ్లిక్ డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. ఎప్పుడో ఒక డాక్యుమెంట్ చేసుకుంటారు కాబట్టి అదంతా మళ్ళీ తెలుసుకోవడం ఎందుకు అని ఎవరన్నా రైటర్స్, ఫెసిలిటేటర్స్ దగ్గరికి పోయినట్టయితే వాళ్ళు దాని డాటా మొత్తం ఫీడ్ చేసి తీసుకొస్తారు. ఆ డాటా మన దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇది స్టార్టింగ్ కాబట్టి ఒకసారి చెక్ చేసుకుంటున్నాము, కానీ మొత్తం డాటా మొత్తం వాళ్ళే ఫీడ్ చేసుకుని వస్తారు. కాబట్టి ఇక్కడ ఎంతసేపటికి కూడా టైం సేవింగ్ ఉండాలని. ఒక్కొక్కసారి గతంలో ఏమయ్యేదంటే మా ఇంట్లో వాళ్ళే అనేది, నేను రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే మీ ఆఫీస్కి పోతే మేము సాయంత్రం దాకా ఉండాలి అని. ఎందుకు అంటే అక్కడ పోయిన తర్వాత అన్ని డాక్యుమెంట్లు ఒకేసారి వస్తాయి, అందరూ మీద పడతారు, కొంతమంది బతిలాడతారు, కొంతమంది బెదిరిస్తారు, రకరకాల ప్రలోభాలకు మేము లోను కావాల్సి వచ్చేది.
అవును. అవును. అవును.
అట్లా కాకుండా ఇప్పుడు ఏంటంటే స్లాట్ అంటే నీకు 11 గంటలకు స్లాట్ ఉంది, 11 గంటలకు స్లాట్ ఉంటే నువ్వు 11 గంటలకు పోతే 11:15కి నీకు అయిపోద్ది. అసలు మేము ఒక 8 నిమిషాలకు ఒక డాక్యుమెంట్ చేయాలని పెట్టుకున్నాం.
ఓకే.
నిజం కూడా ఏంటంటే ఆ ఎవరి టైంకు వాళ్ళు వస్తే ఈజీగా అయిపోతుంది.
ఓకే.
డాక్యుమెంటు ఇంతకుముందు స్కానింగ్ చేయాలంటే మళ్ళీ ఇవన్నీ సాయంత్రం దాకా ఉండి సంతకాలు అన్నీ చేసుకొని ఆ తర్వాత తెల్లారి స్కానింగ్ చేసి 2 రోజులకి 3 రోజులకి డాక్యుమెంట్ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. సో అంత మంచి స్లాట్ విధానం కాబట్టి ఇప్పుడు సక్సెస్ఫుల్గా నడుస్తుంది.